Hi everyone, welcome to my channel Bhagya's Srujana Vedika. నా పేరు భాగ్యశ్రీ. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే please subscribe to my channel for more interesting videos. నేను ఈ వీడియోలో మా బాబు సెకండ్ బర్త్డే అనేది ఎలా చేశాను, డెకరేషన్ అనేది, అలానే కస్టమైజ్డ్ పేపర్ బ్యాగ్స్ అనేవి నేను చేశాను. సో వాటిని ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అలానే నేను జంగిల్ థీమ్ కేక్ అనేది ఎలా కస్టమైజ్ చేశాను అనేది కూడా మీకు ఆల్రెడీ ఒక వీడియో షార్ట్ అనేది పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో నేను ఇక్కడ యూజ్ చేస్తున్న పేపర్ అనేది మనకి డ్రాయింగ్ చార్ట్స్ ఉంటాయి కదా, సో డ్రాయింగ్ చార్ట్ని నేను 4 పార్ట్స్ కింద ఫస్ట్ కట్ చేసుకున్నాను అనమాట. సో 4 ఫోల్డ్స్ అనేది కట్ పెడితే మనకు ఆటోమేటిక్గా ఈక్వల్ పార్ట్స్లో వచ్చేస్తాయి. సో నేను అందులో 1/4 పార్ట్ అనేది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సో 1 పీస్ ఆఫ్ చార్ట్ని నేను ఇలాగా యూజ్ చేస్తున్నాను. సో 1 ఎడ్జ్ని నేను గ్లూతో స్టిక్ చేశాను, ఎందుకంటే మనం అటు సైడ్ మనం హ్యాండిల్స్ అనేవి పెడతాము. సో మనం హ్యాండిల్స్ పెట్టేటప్పుడు కొద్దిగా స్టిఫ్గా ఉండాలి కదా, సో అక్కడ అదనేది నేను అందుకే స్టిక్ చేశాను అనమాట. ఇది ఇంకో సైడ్ పెట్టేది నేను క్లోజ్ చేయడం కోసం అనేది నేను అది స్టిక్ చేశాను అలా గ్లూతోని. సో ఇక్కడ ఇది ఎడ్జెస్ అనేవి నేను ఎక్కడైతే మనకి బేస్ అనేది ఉంటుంది కదా, సో ఆ బేస్ కోసం నేను ఇలాగా స్టిక్ చేస్తున్నాను ఫోల్డ్ చేసి. సో ఈజీగా అయిపోతుంది మనకి పేపర్ బ్యాగ్స్ అనేవి, చాలా బాగుంటుంది కూడా. ఎప్పుడైనా మనకి ఇలా కస్టమైజ్ చేసి ఇవ్వాలి, లేదా ఎప్పుడైనా మనకి గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు, లేదా మనలో అంటే ఎవరికైనా గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు కస్టమైజ్ చేసేటప్పుడు ఇలా బాగుంటుంది అనేసి నేను ఇలాగా నాకు నచ్చింది ఇలాగా చేసుకోవడం. సో నేను ఇలా చేసి జంగిల్ థీమ్ అనుకున్నాను బాబు బర్త్డేకి. సో నేను జంగిల్ థీమ్కి రిలేటెడ్గా ఉండాలి అనేసి నేను ఇలాగా లీఫ్ అనేది డ్రా చేస్తున్నాను. మనం లీఫ్ అయినా లేదా ఏదైనా యానిమల్స్ అయినా ఫస్ట్ అయితే మనం ఎక్కువ బ్యాగ్స్ చేద్దాము అని అనుకునేటప్పుడు సో అన్నీ ఈక్వల్గా రావాలి కదా. సో అందుకని నేను ఇక్కడ ఫస్ట్ ఒక కార్డ్ మీద ఇలాగ డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత సో అదే లీఫ్ని నేను ప్రతిదానికి ఇది బేస్గా యూజ్ చేసి నేను డ్రా చేస్తాను అనమాట. సో అన్నిటిలోని ఈక్వల్గా మనకి సేమ్ సైజ్ ఆఫ్ లీఫ్ అనేది మనకి అన్నిటి మీద డ్రా చేసుకోవచ్చు ఈజీగా. ఎక్కువ టైం కూడా మనకి పట్టదు, ఎందుకంటే ప్రతిదానికి మనకి కరెక్ట్గా రావాలి అంటే కొద్దిగా టైం పడుతుంది కదా. అదే ఇలా ఒక్కటి ఇలా పెట్టుకొని ఉంచుకుంటే మిగతా అన్నిటికీ ఈజీగా మనం డ్రా చేసేసుకోవచ్చు. సో నేను ఇలాగా కొన్నిటికి జిరాఫ్ కూడా డ్రా చేశాను. జిరాఫ్ డ్రా చేయాలి అనుకున్నా సరే ఇలానే ఫస్ట్ అవుట్లైన్స్ అనేవి డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటే ప్రతిదానికి దాన్ని పెట్టుకొని అవుట్లైన్స్ డ్రా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ స్కెచ్ని 2 to 3 times fill చేస్తున్నాను, కొద్దిగా థిక్గా రావడం కోసం, కాబట్టి మంచిగా డార్క్గా కనిపిస్తుంది అనేసి ఇలాగ నేను డ్రా చేశాను అనమాట స్కెచెస్తో. బాబుది సెకండ్ బర్త్డే కదా, సో అందుకని నేను ఇక్కడ టూ వైల్డ్ అనే వర్డ్ని యూజ్ చేస్తున్నాను.
అంతే, మన పేపర్ బ్యాగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండిల్స్ కోసం నేను ఇలాగ హోల్స్ అనేవి పెడుతున్నాను. సో నాకు అప్పటికి ఈ జూట్ థ్రెడ్స్ అనేవి ఉన్నాయి. సో నేను ఆ జూట్ థ్రెడ్స్ని యూజ్ చేస్తున్నాను. కానీ మిగతా వాటికి నేనైతే సాటిన్ రిబ్బన్ ఉంటుంది కదా, ఆ సాటిన్ రిబ్బన్ని నేను యూజ్ చేశాను. అంతే, మన పేపర్ బ్యాగ్ అనేది రెడీ అయిపోయింది. నేను ఇలా జిరాఫ్ డ్రా చేశాను అని చెప్పాను కదా, సో ఇలా జిరాఫ్ కూడా మనం డ్రా చేసుకోవచ్చు. దీనికి హ్యాండిల్స్కి నేను ఉలెన్ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. సో మా చెల్లి నేను ఇలాగా పేపర్ బ్యాగ్స్ అనేవి రెడీ చేసాము. సో తను హ్యాండిల్స్ కోసం అని అన్ని థ్రెడ్స్ అనేవి కడుతుంది. ఇలాగా నేను కొన్ని స్టేషనరీవి అలా తీసుకున్నాను, బుక్స్ అనేవి బాగుంటుంది కదా పిల్లలకి అనేసి. ఇప్పుడు సెకండ్ బర్త్డే కదా, సో 2 అనే నెంబర్ కోసం నేను కార్డ్బోర్డ్ అనేది తీసుకొని కార్డ్బోర్డ్ మీద 2 అనేది డ్రా చేసి కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ మనకి నిలబడడం కోసం నేను అలాగా ఇంట్లో ఉంటే రౌండ్ షేప్కి దానికి స్టిక్ చేసేసాను అనమాట. ఇప్పుడు చూసా కదా, మీకు ఇప్పుడు చూపించాను కదా టేప్ అనేది, ఆ టేప్ని డబుల్ సైడ్ టేప్లా యూజ్ చేసి స్టిక్ చేశాను. ఇది ఇక్కడ కార్ షేప్లో పెట్టడం కోసం అని ఇలాగ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బెలూన్స్ అనేవి ఎలాగా కడుతున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీకు చూపించాను కదా థ్రెడ్ అనేది, ఆ థ్రెడ్ అనేది మనకి పైపింగ్ థ్రెడ్ అంటారు, లేదంటే మనకి ఫ్లవర్స్ కూర్చే థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్ కూడా మనకి స్టిఫ్గానే ఉంటుంది, ఆ థ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు. నేను బెలూన్స్ అనేవి ఈ ప్యాస్టల్ కలర్ బెలూన్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. ఈ బెలూన్స్ అనేవి చాలా థిక్గా ఉంటాయి, నోటితో ఊదడం చాలా కష్టంగా ఉంటుంది. సో పంపు ఉంటేనే మనం ఇవన్నీ బ్లో చేయగలుగుతాం అన్నమాట. సో చెల్లి నేను పెద్దమ్మ ఈ బెలూన్స్ అనేవి ఇలాగా ఊదుతున్నాము. ఊదేసి ఇలాగా నాట్స్ వేసేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ నేను ఇలాగా సింగిల్ సింగిల్ బెలూన్ అనేది ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత 2 బెలూన్స్ కలిపి మళ్ళీ ఒక నాట్ అనేది వేస్తున్నాము. ఇప్పుడు ఈ 2 బెలూన్స్ ఉన్నాయి కదా, ఈ 2 బెలూన్స్ని ఇలా కట్టేస్తున్నాను. అలాగా 2 2 బెలూన్స్ అనేవి ఫస్ట్ మనకి ఏ ఏ కలర్ కావాలి అనుకుంటున్నామో ఆ కలర్స్ అనేవి ఇలాగా కట్టేసుకొని ఉంచుకోవాలి. సో ఇక్కడ 2 బెలూన్స్ 2 బెలూన్స్ ఉన్నాయి కదా, ఈ 2 బెలూన్స్ని ప్లస్ సింబల్లా పెట్టి మనం జస్ట్ క్రిస్ క్రాస్గా చేస్తూ అలాగా చేస్తే సరిపోతుంది అనమాట. ఆ బెలూన్స్ అనేవి ఇంకా బయటకు రాకుండా అలా ఉంటాయి. సో ఇప్పుడు ఇలాగా 4 4 బెలూన్స్ అనేవి ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఏదైతే థ్రెడ్ యూజ్ చేస్తున్నానో, నేను పైపింగ్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను, కొద్దిగా స్టిఫ్గా ఉంటుందని. సో ఆ పైపింగ్ థ్రెడ్ అనేది నేను ఒక డోర్కి కానీ ఏదైనా మనకి స్టేబుల్గా ఉన్న దానికి కట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి నేను బెలూన్స్ అనేవి కడతాను అనమాట.
ఈ బెలూన్ ఉంది కదా, జస్ట్ మనం ఏం చేయనవసరం లేదు, జస్ట్ ఒక బెలూన్కి ఆ బెలూన్కి అలాగా తిప్పేస్తే సరిపోతుంది. ఆ థ్రెడ్ అనేది అలా ఉంటుంది, బెలూన్ కూడా అలా ఉంటుంది, బయటికి రాకుండా ఉంటుంది. సెకండ్ బెలూన్ పెట్టేటప్పుడు సెకండ్ అది 4 బెలూన్స్ పెడతాం కదా, అవి కొద్దిగా దగ్గరగా పెడుతూ మళ్ళీ బెలూన్ అనే థ్రెడ్ అనేది అలా చుట్టేస్తే సరిపోతుంది. సో నేను ఇక్కడ బ్రౌన్ కూడా యూజ్ చేస్తాను, మీకు ఆల్రెడీ చూపించాను కదా ఎలా క్రిస్ క్రాస్గా చేయాలి అనేది. సో నేను ఇలాగా చేస్తున్నాను అంతే. చాలా సింపుల్ బెలూన్స్ కట్టుకోవడం అనేది. నేను యావరేజ్గా ఒక 200 బెలూన్స్ అలా యూజ్ చేశాను ఈ డెకరేషన్ కోసం. మనకి బల్క్గా ప్యాకెట్స్లో కొనుక్కుంటే తక్కువగానే పడుతుంది బెలూన్స్ అనేవి. పైగా ఈ బెలూన్స్ అనేవి చాలా థిక్గా ఉంటాయి, ఎక్కువసేపు కూడా ఉంటాయి అన్నమాట. సో నేను ఈ కాంబినేషన్లో టోటల్ 5 కలర్స్ అనేవి యూజ్ చేశాను. Gold colour, green colour, brown, light green, అలానే నేను పేస్టల్ కలర్ కూడా ఒకటి యూజ్ చేశాను, పీచ్ కలర్ అనేది యూజ్ చేశాను అనమాట. సో నాకు ఎంత లెంత్లో కావాలి అనుకుంటున్నానో అంత లెంత్ నేను బెలూన్స్ అనేవి కట్టుకొని ఫస్ట్ ఉంచుకున్నాను. చాలా త్వరగా అయిపోతుంది ఇది అనేది. ఫస్ట్ మనం బెలూన్స్ అనేవి ఊదుకొని ఉంచేసుకుంటే ఇలాగా మనకి సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చాలా త్వరగానే అయిపోతుంది. చూసారు కదా ఎంత స్టిఫ్గా కూడా ఉన్నాయో బెలూన్స్ అనేవి. అంతే, మనం తర్వాత ఈ నాట్స్ ఇప్పుకుంటే సరిపోతుంది. సో నేను ఏం చేశానంటే మనం ఎక్కడైతే డెకరేషన్ కావాలి అనుకుంటున్నామో మనం అక్కడ మనం ఇలా రాడ్ అనేది ప్లేస్ చేసుకుని ఉంచుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకి యూ షేప్లా రాకుండా ఉంటుంది, కిందకి జారిపోకుండా ఉంటాయి అన్నమాట. నేను అక్కడ కర్టెన్ రాడ్స్ అనేవి యూజ్ చేశాను. తిను మా చెల్లి వాళ్ళ పాప అండ్ మా బాబు ఇలా ఆడేసుకుంటున్నారు ఫుల్గా బెలూన్స్తోని. చూసారు కదా, నేను ఇలాగా బెలూన్స్ అనేవి ఫస్ట్ కట్టేసి ఉంచుకుంటున్నాను అనమాట. ఇక్కడ చెల్లి పెద్దమ్మ హెల్ప్ చేస్తున్నారు. సో మీకు చూస్తున్నారు కదా, నేను అక్కడ రాడ్ పెట్టించేసుకొని ఉంచుకున్నాను అనమాట. 2 years back, 1 year back ఇలా చేయించుకొని ఉంచుకున్నాను. సో ఇదన్నమాట డెకరేషన్ అనేది. ఇంట్లో అక్కడ లీవ్స్, గోల్డ్ కలర్ లీవ్స్ అవి ఉంటే నేను అక్కడ అలా ప్లేస్ చేశాను. హ్యాపీ బర్త్డే అనేది లాస్ట్ ఇయర్ ధ్రువ్ ఫస్ట్ బర్త్డేకి నేను తీసుకున్న హ్యాపీ బర్త్డేనే. సో నేను దాన్నే యూజ్ చేశాను. అలానే ధ్రువ్కి లెటర్స్ అనేవి తీసుకున్నాను ధ్రువ్ అనేసి. ఆ లెటర్స్ కూడా ఫస్ట్ బర్త్డేకి తీసుకున్నవి మళ్ళీ నేను ఇప్పుడు ఇక్కడ యూజ్ చేశాను అనమాట. సో ఫస్ట్ బర్త్డే కూడా నేనే డెకరేషన్ చేసుకున్నాను. సో ఇక్కడ కూడా నేనే చేసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా కర్టెన్స్ అనేవి. ఈ కర్టెన్స్ అనేవి ఇంట్లో నార్మల్గా ఇంట్లో అన్నయ్య రూమ్కి ఉన్న కర్టెన్స్ని నేను ఇక్కడ యూజ్ చేశాను. సో కొత్తగా వేరే కర్టెన్స్ అనేవి ఏమీ యూజ్ చేయలేదు. సో బాబు హైట్కి ఉండాలని చిన్న టేబుల్ అనేది యూజ్ చేశాను. టేబుల్కి 2 సైడ్స్ నేను ఇలాగా బెలూన్స్ అనేవి ప్లేస్ చేశాను. చాలా బాగా కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ బ్రౌన్లో అండ్ గోల్డ్ కలర్ లెటర్స్తో చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే నా అవుట్ఫిట్ కొద్దిగా బ్లాక్ అయిపోయింది కిందది. చాలా బాగుంది కానీ చూడ్డానికి. ఆ కేక్ కూడా నేనే కస్టమైజ్ చేశాను, మీకు ఆల్రెడీ షార్ట్లో పెట్టాను. సో మనం అలాగా డ్రా చేసుకోవచ్చు లేదా ప్రింట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా థీమ్లో కావాలి అని అనుకుంటే ఆ పిక్చర్స్ని మనం ప్రింట్ చేసుకొని కూడా అలా టూత్ పిక్స్కి స్టిక్ చేసుకొని మనం కేక్ మీద డెకరేట్ చేసేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel.